Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 4 acres అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ యొక్క ల్యాండ్. ఆ యొక్క రైతు టెక్నాలజీ ప్రకారం తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ప్రకారం ఈ యొక్క ల్యాండ్లో తను చాలా డిఫరెంట్గా ఈ యొక్క కల్టివేషన్ అనేది చేస్తున్నారు. ఏ విధంగా అంటే తను ఫస్ట్ బెండ తోట వేసి ఉన్నారంట. ఆ కాపు అయిపోయిన వెంటనే మళ్ళా ఈ యొక్క వంగ తోట అనేది వేసి దానికి మధ్యలో ఈ యొక్క చిక్కుడు విత్తనాలు అనేది నాటి ఉన్నారంట. అంటే ఇది మొత్తం కూడా ల్యాండ్ మొత్తం కూడా ఈ యొక్క ట్రాక్టర్ వీటితో కాకుండా దున్నించడం అనేది తన యొక్క ఓన్గానే ఈ యొక్క ల్యాండ్ అనేది చిన్న మిషన్ ద్వారా ఈ యొక్క ల్యాండ్ అనేది దున్ని ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్లో మొత్తం కూడా 4 ఎకరాలు చిక్కుడు అండి. ఇది చాలా వెరైటీ చిక్కుడు, అంటే ఇది మలేషియాకి సంబంధించినటువంటి చిక్కుడు, చాలా డిఫరెంట్ కల్టివేషన్ ఇది. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది లీజ్ పర్పస్గానే ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ కూడా ఏ విధంగా అంటే ఈ యొక్క ల్యాండ్ 4 acres కూడా ఈ యొక్క చిక్కుడు సాగు అనేది చేస్తున్నారు. అయినప్పటికీ ఈ 4 acres మొత్తం కూడా కాంపాక్ట్ ల్యాండ్గా ఉండి ఉన్నది. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది రేర్ కల్టివేషన్గా చేస్తూ ఉంటారు అక్కడ. ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా చిలమత్తూరు మండల్ కోడూరు విలేజ్కి ఒక 8 కిలోమీటర్స్ అనేది డిస్టెన్స్లో ఉండి ఉంది ఈ యొక్క ల్యాండ్ అనేది. కాబట్టి రేట్ వచ్చేసరికి మొత్తం కూడా 5 లక్షలు ఒక్కొక్క ఎకరం. కాబట్టి ఓవరాల్గా మొత్తం 20 lakhs అయితే అవుతుంది. కాబట్టి చాలా తక్కువ కాస్ట్గా ఉండింది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే తను ఒక గవర్నమెంట్ టీచరు అయి ఉండటం వల్ల తను ఇప్పుడు పెడామిక్ సిచ్యువేషన్లో అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది కేర్ తీసుకుని ఉన్నారు. ఇప్పుడు మాత్రం కేర్ తీసుకోలేకపోవటం వల్ల, స్కూల్ స్టార్ట్ అవటం వల్ల ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు ఆ యొక్క విన్నపం మేరకు ఈ యొక్క ల్యాండ్ని లీజ్కి ఇస్తామని చెప్పి ఉన్నారు. యూట్యూబ్లో మన ఛానల్ సెర్చింగ్ చేయడం వల్ల మన ఛానల్ అనేది తెలుసుకున్నారంట. కాబట్టి ఈ యొక్క ల్యాండ్స్ లీజ్కి ఇస్తాము సార్ అని చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క వెజిటేబుల్ ఫార్మింగ్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ కానీ నాన్ ఎడ్యుకేటెడ్ కానీ ఇలాంటి కల్టివేషన్ చేస్తే మీరు తక్కువ టైంలోనే ఎక్కువ లాభాన్ని, ఎక్కువ మనీని అయితే గ్యాదర్ చేసుకోవచ్చు. ఎందు నిమిత్తం అంటే ఇందులో వాటర్ ఫెసిలిటీ ఉంది, రోడ్ ఫెసిలిటీ ఉంది. మరి అదేవిధంగా మీకు అన్ని విధాలు కూడా చాలా యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే బ్రింజల్ కల్టివేషన్తో పాటు ఈ యొక్క చిక్కుడు కూడా అన్ని విధాలు మనకైతే లభిస్తుంది. కాబట్టి తను ఇప్పటి వరకు ఒక క్రాఫ్ట్ కూడా తీయలేదు. ఈ యొక్క చాలా స్పీడ్గా అనేది ఈ యొక్క వీడియో అనేది తీసి పంపించడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అన్ని విధాలైతే యూజ్ అయితే అవుతుంది. కాబట్టి మీరు తీసుకొని ఎలా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా తెలియపరచమని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching friends.